ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీ సమస్య ఏదైనా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, ధనం నిలకడ లేకపోవటం, అప్పుల బాధలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ ముందుకి రెండు నెంబర్లు తీసుకువచ్చానమ్మా, వీటిలో ఒక నెంబరు తాకు, నీ కోరిక తప్పకుండా నెరవేరుస్తాను, నేను సత్యప్రమాణం చేస్తున్నాను తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.
తమ్నేల్ చూశారు కదండి, వన్ టూ నెంబర్స్ ఉన్నాయి కదా. మీరైతే బాబాగారిని స్మరిస్తూ ఒక నెంబర్ మనసులో అనుకోండి.
ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెబుతున్నారండి. ఫస్ట్ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి, నీకు తీయటి వార్త చెబుదాము అని వచ్చానమ్మా. అతి త్వరలోనే నువ్వు ఎదురు చూస్తున్న కోరిక నెరవేరబోతుందమ్మా. నీ కోరిక తీరిన వెంటనే నా ద్వారకామాయిలోకి అడుగు పెడతావు. అనుకున్న వెంటనే జరగలేదు అని దిగులు పడిపోతే ఎలా తల్లి? దానికోసం నువ్వు మరి కొంచెం ప్రయత్నం చేయాలి కదా తల్లి. నీకు ఎంతో నిజాయితీ, పట్టుదల ఉంది తల్లి. ఎలాంటి సమస్య అయినా సరే అతి త్వరలోనే నీకు పరిష్కారాన్ని నేను చూపిస్తాను తల్లి. నువ్వు ఏమాత్రమూ కూడా అధైర్యపడవద్దు తల్లి. సమయానికి అన్నీ కూడా నేను చక్కబెడతాను. ఇంకా ఎందుకు తల్లి దిగులుతో ఉన్నావు? నువ్వు కోరుకున్నట్టు అన్నీ జరుగుతాయి. నువ్వు భయము వదిలేసి కుటుంబ బాధ్యతలు చక్కగా వహించు తల్లి. నీ మనసులో బాధ ఎక్కువైనప్పుడు ఎంతగానో తల్లడిల్లిపోతున్నావు. సదా నన్ను గుర్తుంచుకో తల్లి. నీ బాబా తండ్రి నీతో ఉండగా భయము దిగులు ఎందుకమ్మా? సదా నిత్యం నన్ను ధ్యానిస్తూ ఉండు. కష్టకాలంలో నా మీద నీకు ఎంత నమ్మకం ఉన్నది అనేదే ఇక్కడ ప్రధానం. ఎలాంటి భయము కూడా పెట్టుకోవద్దు తల్లి. నువ్వు ఏదైతే కోల్పోతావు అని భయపడుతున్నావో దాని గురించి అస్సలు భయపడవద్దు. సమస్య ఎలాంటిదైనా సరే దానిని తొలగించటానికి నేను ఉన్నాను తల్లి. త్వరలోనే మంచి తీయటి వార్త వినబోతున్నావు. తర్వాత నీ కుటుంబంతో కలిసి ఎంతో సంతోషంగా ఉంటావు. నీ బ్రతుకులో ఉన్న చీకట్లు తొలగిపోయి వెలుగురేఖలు రాబోతున్నాయి తల్లి. ఇక మీదట నీ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. నువ్వు అనుకున్నటువంటి పని నెరవేరే సమయం ఆసన్నమైందమ్మా.
ఏది జరిగినా సరే అది నీ మంచి కోసమే అని అనుకో. మంచి మనసుతో నువ్వు ఏది కోరుకుంటున్నావో అది నీ దగ్గరికి తప్పకుండా వస్తుందమ్మా. ఎవరో ఏదో అంటున్నారని నువ్వు ఏమాత్రమూ కూడా బాధపడవద్దు. ఎవరైనా సరే నీకంటే మంచి స్థాయి ఎవరికీ లేదు అనుకునేవారు నీకు ఏ సాయమూ చెయ్యరు కదా. అంతా నీ స్వయం కృతమే, అంతా కూడా నీ కష్టార్జితమే తల్లి. కష్టకాలంలో ఎవరూ సహాయం చేయటం లేదు అని నువ్వు బాధపడవద్దు. నీ సాయి తండ్రి రూపాన్ని మనసు నిండా నింపుకో తల్లి. నీ పని నువ్వు చూసుకుంటూ వెళ్ళు, అంతేగాని కన్నీళ్లు పెట్టుకుని నీ సమయాన్ని వృధా చేయవద్దమ్మా. తప్పకుండా ఒక మంచి స్థాయికి వెళతావు. నేను ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాను అని నీకు ప్రమాణం చేస్తున్నానమ్మా. సదా నా తోడు నీకు ఎప్పుడూ ఉంటుంది, అది గుర్తుంచుకో తల్లి. నీ జీవితం ఎలా అయితే ఊహించుకుంటున్నావో అలాగే ఉంటుందమ్మా. నీ జీవితంలో మంచి శుభగడియలు ఆరంభమవుతున్నాయి తల్లి. ఏ శుభవార్త అయితే నువ్వు వినాలి అని అనుకుంటున్నావో ఆ శుభవార్తే నిన్ను చేరబోతుంది తల్లి. వీలు కుదిరినప్పుడల్లా నా ఆలయానికి వచ్చి నా దర్శనం చేసుకో తల్లి. నువ్వు నన్ను మరిచిపోయినా నేను మాత్రం నిన్ను మరిచిపోను తల్లి. నువ్వు మోస్తున్న భారాలన్నీ కూడా ఎటువంటి ఆలోచన లేకుండా నాకు అప్పచెప్పు. వాటిని నేను స్వీకరించి నీకు సంతోషకరమైన జీవితాన్ని అప్పగిస్తానమ్మా. కష్టంలో ఉన్నప్పుడు ఎటు చూసినా సరే నీ బాబా నీ చెంతనే ఉంటాడు అనే సంగతి అస్సలు మర్చిపోవద్దు. నా ఆలయానికి ఎందుకు రమ్మంటున్నానో తెలుసా తల్లి? ఎందుకంటే నువ్వు నాకు ఎంతో ప్రీతికరమైన బిడ్డవి తల్లి. నా సన్నిధానంలో అడుగుపెట్టిన నీకు కష్టాలన్నీ తొలగిపోతాయమ్మా. నా పట్ల అచంచలమైన నమ్మకం, భక్తి, శ్రద్ధ ఉంటే చాలు. అతి త్వరలోనే నా నుంచి నీకు ఒక మంచి శుభవార్త వస్తుంది. నువ్వు ఎంతో ఆనందంగా స్వీకరించేటటువంటి రోజు అతి దగ్గరలోనే ఉంది తల్లి. జీవితంలో కొన్ని రోజులైనా సంతోషంగా ఉందాము అంటే ఏదో ఒక కష్టం వస్తుంది కదా తల్లి. అంతా కూడా కేవలం దైవలీల. ఇష్ట దైవాన్ని మాత్రం ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు. బాబాని సేవిస్తూ ఉండు. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది తప్పకుండా నెరవేరుతుందమ్మా. జరిగింది, జరుగుతుంది అంతా కూడా నీ సాయి తండ్రి అనుగ్రహమే. కాబట్టి నీ బాబా తండ్రి చెప్పిన మాటలు గుర్తుంచుకో తల్లి. నీకు ఏ విషయంలోనైనా సరే, ఆపద సమయంలోనైనా సరే నీకు ఎల్లప్పుడూ నేను తోడుగా ఉంటానమ్మా. ఎలాంటి లోటు లేకుండా నేను చూసుకుంటానమ్మా. అది నీ తండ్రిగా నా బాధ్యత తల్లి. ఎటువంటి అనుమానం పెట్టుకోకుండా నాపై పూర్తి నమ్మకంతో ఉండు తల్లి. నీ నమ్మకాన్ని నేను ఎప్పుడూ కూడా వమ్ము చేయను. నిరంతరం నిన్ను నా కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటున్నాను. ఆ విషయం నీకు తెలుసో తెలియదో కానీ చెప్పటం నా బాధ్యత తల్లి.
నువ్వు ఎంత ప్రయత్నిస్తున్నా కూడా చేసే పనిలో విజయం కలగటం లేదు అని బాధపడుతున్నావు కదా తల్లి. నువ్వు చేసేటటువంటి పనిలో ఎంత శ్రమిస్తావో, ఎంత దృష్టి పెడతావో అనేదే ముఖ్యం తల్లి. నువ్వు చేసే పనిలో ఊహించినటువంటి ఫలితాలు త్వరలోనే చూస్తావు. అనవసరమైనటువంటి ఆడంబరాలు మానివేసి నా కథలను శ్రద్ధగా వినమ్మా. నిరంతరం నువ్వు చేయవలసిన పని ఒకటి ఉంది, అదే సాయి ధ్యానం. దాని ద్వారా నీకు సకలం చేకూరుతాయి తల్లి. అలాగే అదృష్టం కలుగుతుంది, ఆనందం సంతోషం వస్తుంది. సాయి ధ్యానం వల్ల సర్వం చక్కబడతాయి. సమాజానికి మేలు చేసేది ఏదైనా ఒక పని చేశావు అంటే ఆ పుణ్యం ఎక్కడికి కూడా పోదు తల్లి. వెయ్యి రెట్లు తిరిగే నీ దగ్గరికే వస్తుందమ్మా. ఉన్న దాంట్లో లేని వారికి సహాయం చెయ్యమ్మా. అలాగే నీకున్న సందేహాలన్నీ విడిచిపెట్టి నన్ను పూర్తిగా నమ్ము. తప్పకుండా నీకు విజయప్రాప్తి కలుగుతుంది. ధైర్యంగా ఉండు. నీ బాబా ఉండగా భయమెందుకు తల్లి అని అయితే మన బాబా గారు మొదటి నెంబరు తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెబుతున్నారండి. ఇప్పుడు రెండవ నెంబరు రెండవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో,
నిన్ను అందరూ అవమానిస్తున్నారని, అపనిందలు వేస్తున్నారు అని నువ్వు ఎంతో బాధపడుతున్నావు కదమ్మా. నువ్వు ఎంత నిజాయితీగా ఉన్నావో నాకు తెలుసు, ఎంత అనుకూలంగా ఉన్నావో నాకు తెలుసు. ఎవరినీ బాధ పెట్టకుండా, ఎవరినీ ఇబ్బంది పెట్టకుండా నీ జీవితం నువ్వు జీవిస్తున్నావు. కానీ నీ చుట్టూ ఉన్నవారు నిన్ను చుట్టుముట్టి నీ జీవితం గురించి ఒక వేడుక చూస్తున్నారమ్మా. చూడటమే కాకుండా నిన్ను హేళన చేస్తున్నారు. ఒక దెబ్బ కొడితే ఓర్చుకుంటావు, కానీ నిన్ను మాటలతోటి తూటాలలా పొడుస్తున్నారు తల్లి. నిన్ను చితక్కొట్టే ఆయుధంలా వాళ్ళ నాలిక పనిచేస్తుంది కదమ్మా. నిప్పుల్లాగా కాలిపోయే వారి మాటలకి, ఆ వేడికి నువ్వు తట్టుకోలేకపోతున్నావు కదమ్మా. ఎంత ధైర్యంగా ఉన్నా సరే కొన్నిసార్లు కన్నీరు నీకు కంపల్సరీ అవుతుందమ్మా. అందరినీ నవ్విస్తూ అందరితో ఆనందంగా ఉంటావు. ఆనందంగా సంతోషంగా ఉండాలి అని నేను కూడా అని కోరుకుంటూ ఉంటావు. కానీ కొంతమంది నీకు కలిగించే బాధ, కష్టం నిన్ను మార్చేస్తుంది తల్లి. నిన్ను నీ ప్రేమని చిన్నచూపు చూసి నీ జీవితాన్ని విమర్శిస్తూ ఉంటే నువ్వు పడే వేదన వల్ల నీ శక్తిని కోల్పోతున్నావు తల్లి. అప్పుడు కూడా నీ కోపాన్ని కన్నీటి రూపంలో బయటకు వస్తుంది, కానీ ఇతరులని మాత్రం ఏమీ అనవు తల్లి. మనసారా కోపం అనేది తెచ్చుకోవు కదా. నీ గురించి నువ్వు తలుచుకుంటూ బాధపడుతూ ఉంటున్నావు. ఎవరికైనా సరే నా బాధ చెప్పుకుంటే బాగుండు అని అనుకుంటున్నావు. నీ బాధని ఎవరికీ చెప్పుకోవలసిన అవసరం లేదమ్మా. నీ కన్నీటికి కారణమైన ప్రతి ఒక్కరికి కూడా తగిన గుణపాఠం వాళ్ళకి నేను చెబుతాను తల్లి.
వాళ్ళకైన గుణపాఠం వల్ల వారు చేసిన తప్పు వారు తెలుసుకునేలా నేను చేస్తానమ్మా. జీవితం యొక్క అర్థం, నా అన్న వాళ్ళ యొక్క ముఖ్య అర్థం వాళ్లకు తెలిసేలా చేస్తాను. కింద పోసిన నీళ్లను జవరలేము, అలాగే మాట్లాడిన మాటలను వెనక్కి తీసుకోలేము. నిన్ను బాధ పెట్టిన మాటలకి వారికి అర్థమయ్యేలా నేను చేస్తాను తల్లి. వాళ్లను, వాళ్ళు చేసే పనులు, వాళ్ళు మాట్లాడే మాటలు అన్నీ కూడా నాకు అప్పగించు తల్లి. దాని గురించి నువ్వు కొద్దిగా కూడా బాధపడవలసిన అవసరం లేదమ్మా. పోయిన గతాన్ని, కాలాన్ని అంతా కూడా విసిరిపాడేసే తల్లి. ఎప్పుడు బాబా నన్ను బాధ పెట్టిన వారికి దండన ఎప్పుడు ఇస్తావు అని అడుగుతున్నావు కదమ్మా. నాకు అంతా వినిపిస్తుందమ్మా. నీకు ద్రోహం చేసిన వాళ్ళని, నీకు అన్యాయం చేసిన వాళ్ళని, నిన్ను సూటీపోటీ మాటలతోటి బాధ పెట్టిన వారిని అందరినీ కూడా తప్పకుండా శిక్షిస్తానమ్మా. ఎందుకంటే వాళ్ళని అలా వదిలేస్తే నిన్నే కాదు తల్లి, నీలాంటి అమాయక బిడ్డలని ఎంతో మందిని అలా వేధిస్తారు. నా బిడ్డలు బాధపడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోలేను కదా తల్లి. కాబట్టి అలాంటి వారికి తప్పకుండా శిక్ష వేస్తాను, తప్పకుండా బుద్ధి చెబుతానమ్మా. వారెప్పుడూ కూడా వేరే వాళ్ళ జీవితంలోకి వెళ్లకుండా, ఎవరినీ బాధ పెట్టకుండా వారికి బుద్ధి వచ్చేలా చేస్తానమ్మా. వారు తప్పు వాళ్ళు తెలుసుకుని ఖచ్చితంగా నీ కాళ్ళ దగ్గరికి వచ్చేలా చేస్తానమ్మా. నేను వాళ్ళ ఆట కట్టిస్తాను తల్లి. వాళ్ళ తప్పులు తెలుసుకునే కాలం అతి దగ్గరలోనే ఉంది. చేసిన తప్పులకి దండన అనుభవించే తీరుతారు. ఆ కాలం ఎంతో దగ్గరలో ఉందమ్మా. నువ్వు ఎంతో నిజాయితీపరురాలివి తల్లి. కాబట్టి నువ్వు కొద్దిగా ఓపికగా ఉండమ్మా. ఇవన్నీ కూడా నువ్వు కళ్ళారా చూస్తావు. నిన్ను తొక్కే వాళ్ళ గురించి, నిన్ను మాటలతో బాధ పెట్టే వారి గురించి ఆలోచించి నీ సమయాన్ని వృధా చేసుకోవద్దు తల్లి. వాళ్ళు చేసిన పాపానికి కర్మ అనుభవిస్తున్నారే అని వాళ్ళ వైపు జాలిగా చూడు తల్లి. వాళ్ళు ఏ పాపాలైతే చేశారో వారు రెట్టింపు ఫలితాలు అనుభవిస్తారు. నీ కళ్ళతోనే చూస్తావమ్మా. వాళ్ళ ఆటను నేను కట్టిస్తాను తల్లి. నువ్వు సంతోషకరమైన జీవితాన్ని అనుభవిస్తావమ్మా. నువ్వు ఏమాత్రమూ దిగులు చెందవద్దు. నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని ప్రతిరోజు రాత్రి పదకొండు సార్లు పఠించు తల్లి. ఓం శ్రీ సాయి పరమ సుఖదాయ నమః. ఓం శ్రీ సాయి పరమ సుఖదాయ నమః. ఓం శ్రీ సాయి పరమ సుఖదాయ నమః. ఈ మంత్రాన్ని నువ్వు ప్రతిరోజు కూడా రాత్రి పడుకునే ముందు పదకొండు సార్లు జపించు తల్లి. ఇలా జపించటం వలన నీ జీవితంలో సుఖ సంతోషాలు వెల్లువిరుస్తాయి తల్లి. నా మీద నమ్మకంతో ఆనందంగా సంతోషంగా ఉండు. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.